హాయ్ అండి, hello, welcome back to our channel Andhra Pilla Radha Vlogs. So ఎక్కడి నుంచి వస్తున్నాం అనుకుంటున్నారా? అందరం కూడా ఈరోజు మేము సండే అండి, ఇది అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళాము. వెళ్ళేటప్పుడు మార్నింగ్ ఏం షూట్ చేయలేదండి వ్లాగు, ఎప్పుడు చూపిస్తున్నాను కదా అని. సో ఈవినింగ్ వచ్చేటప్పటికైతే 5 అయిపోయిందండి. సో ఇంకా రాగానే వ్లాగ్ అయితే షూట్ చేస్తున్నాను. మా సంతు వచ్చేసి ఇక్కడ మీకు అందరికీ కూడా హాయ్ చెప్తున్నాడు. సో యాజ్ యూజువల్ మీలో ఫస్ట్ టైం ఎవరైనా నా ఛానల్ని చూస్తుంటే కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా మనమైతే వ్లాగ్లోకి వెళ్ళిపోదాం. ఇంకా మా శౌర్య చూసారా, ఓ డ్యాన్సులు వేస్తున్నాడు. ఫోన్ వీడియో తీస్తుంటే ఎన్ని వేషాలు వేసేస్తారో మా పిల్లలైతే. బాగా అంటే బాగా చెమటలుగా ఉన్నాయండి అసలు. రైనీ సీజన్ అన్న మాటే కానీ ఇప్పుడు అసలు వర్షాలే పడట్లేదండి, బాగా స్వెట్టింగ్ వచ్చేస్తుంది. ఇంకా అలా రాగానే మా పిల్లలైతే రాగానే చెప్పులు తీసి కాళ్ళు కడుక్కోవడానికి నన్ను ఎంత ఏడిపిస్తారోనండి. అంటే వాళ్ళు కడుక్కునేదాకా ఉందామా అంటే పోనీ కడుక్కోరండి అసలు. అదిగోండి పని కట్టుకుని నేను వచ్చి కాళ్ళు చేతులు మొహం నేనే కడుగుతానండి బయటికి వెళ్తే కంపల్సరీ. వాళ్ళని వాష్ చేసుకోమని చెప్తే ఇంకా వాష్ చేసుకోరండి, అలా లోపలికి కూడా వచ్చేస్తూ ఉంటారు. ఇంకా బయటికి వెళ్ళొచ్చి తిరిగి తిరిగి వస్తాం కదా, నాకు అదో సెంటిమెంట్ ఏముంది, కరెక్టే కదా. I mean అవన్నీ తిరిగి వస్తాం, ఎక్కడెక్కడికో తిరిగి వస్తాం రోడ్ల మీద. సో అందుకని కాళ్ళు కడుక్కుని లోపలికి వెళ్ళాలన్నది నా ఫాలో అనమాట. వీళ్ళేమో అసలు రాగానే చెప్పులు తీయరండి. అదిగో మా సంతు చూడండి, ముప్పు తిప్పలు పెట్టి 3 చెరువులు నీళ్ళు తాగిస్తాడు. ఉండి వస్తున్నాను, ఈ పెన్సిల్ పెట్టుకోవాలి, ఏదో ఒకటి విసిగిస్తాడండి. అవ్వని పనిని అవ్వాలని చెప్తాడు, దాంట్లో పెట్టమంటాడు. అదిగోండి స్లేట్ పెన్సిల్, సారీ పెన్సిల్. సో వాడిని కూడా ఎలాగోలా ఇంకా తీసుకెళ్ళి ఫేస్ వాష్ చేసేస్తున్నాను. అయినా ఏడుస్తున్నాడు. ఇద్దరు కొట్టుకుంటారండి, నిమిషం ఉండరు అసలు. అన్నదమ్ములు ఇద్దరు కూడా ఒకదానికోసమే ఇద్దరు ఏడుస్తూ ఉంటారు. ఇంకా రాగానే లాక్ అయితే ఇక్కడ ఓపెన్ చేసేస్తున్నాను. ఇక్కడైతే లాక్ ఒకటి తీయబోయి ఇంకొకటి తీసేస్తున్నాను అనమాట, తీయాల్సిన దాంతో కాకుండా. వెనకాల శేఖర్ అయితే జోకులేస్తున్నారు. అండ్ ఇంకోండి మా మనీ ప్లాంట్ చాలా అంటే చాలా ఇష్టం అండి నాకు. చాలా ఇష్టంగా పెంచుకున్నాను ఎప్పటి నుంచో, హైదరాబాద్ నుంచి అలా చనిపోకుండా జాగ్రత్తగా చూసుకుంటున్నాం దాన్ని. ఇంకా రాగానే వచ్చేటప్పుడు వేరుశెనగకాయలు కొనుక్కున్నామండి. అయితే అదిగోండి ఒక 10 రూపీస్వి ఉడకబెట్టిన కొద్దిగానే తీసుకున్నాను. అంటే పచ్చికాయలు కూడా తీసుకున్నాలేండి. అయితే ఇక్కడ ఉడకబెట్టిన కాయలు అయితే ఇప్పుడు ఒలిచివు మమ్మీ అంటే ఓ ఏడుపు అనమాట. ఇద్దరు ఉన్నాయి కొంచెము, ఉడకబెట్టిన కొన్ని ఉన్నాయని చెప్పింది ఆ అమ్మే ఆవిడ. సో ఆ 10 రూపీస్ అయితే తీసుకుని వాళ్ళిద్దరికైతే కొంచెం ఒలిచి పెట్టేశానండి. ఇంకా రాగానే స్ట్రైట్గా కిచెన్లోకి వచ్చేసి రైస్ అయితే ఇక్కడ కడిగి పెట్టేస్తున్నానండి. ఇంతకుముందు రైస్ కడిగి పెట్టగానే స్విచ్ వేసేసేదాన్ని అనమాట. బట్ ఇప్పుడు ఏంటంటే ఇంకా కాసేపు ఒక 10 మినిట్స్ సోక్ చేసి పెడుతున్నానండి. రైస్ బాగుంటుంది అలా అయితే. సో ఇక్కడ వచ్చేసి ఇంకా రైసే ఫస్ట్ చూసుకుంటాం కదా, పిల్లలు కదా, నిద్ర వచ్చేస్తుందండి. అందులోనూ అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర పడుకోలేదండి ఆఫ్టర్నూను.
ఆఫ్టర్‌నూన్ పడుకుంటే నాకంత ప్రాబ్లమ్ ఉండదు. ఇంకా వెళ్ళారంటే అక్కడ పడుకోరండి. అదిగోండి చూడండి వీడియోలో కనిపిస్తుంది. ఇద్దరు అలా కొట్టుకుంటూ ఉంటారు. శౌర్య ఎళ్లి సంతుని కొడుతూ ఉంటాడు. సంతు ఎళ్లి శౌర్యని కొడుతూ ఉంటాడు. ఇంక వచ్చేటప్పుడు మా అత్తయ్య నా కోసం ఏమేమి పంపించారన్నది వీడియోలో చూపిస్తున్నాను. ఇదిగోండి బూందీ మిక్స్చర్ ఏదో ఇచ్చారండి. ఇంకా మీకు అదే చూపిస్తున్నాను. ఇక్కడ వచ్చేసి సాంబార్ అండి. సాంబార్ చేసి చికెన్ కర్రీ చేశారు అత్తయ్య మేము వెళ్ళామని. సో అన్నీ అయితే ప్యాక్ చేసి పంపించారు. ఇదిగోండి వేరుశనగకాయలు కూడా తెచ్చుకున్నాను నేను. 100 రూపీస్ అంటండి. ఆ క్యారీ బ్యాగ్ మొత్తం ఆ కవర్లో ఉన్నవి 100 రూపీస్ అంటండి. ఇంకా ఏం చేస్తామండి, మనకి తినాలని ఉన్నప్పుడు ఇంకెంత కాస్ట్ పెట్టైనా సరే తెచ్చేసుకుంటాం కదా. ఇక్కడ వచ్చేసి రైస్ సోక్ చేసి పెడుతున్నాను. తెచ్చినవి అన్నీ కూడా కౌంటర్ టాప్ మీద పెట్టేసుకున్నానండి. ఇంకా ఇవన్నీ సర్దుకోవాలన్నమాట. రైస్ సోక్ చేసి పెట్టేస్తే <coughs> ఇంకా నెక్స్ట్ సర్దుకోవచ్చులే అని చెప్పేసి వన్ బై వన్ అయితే సర్దుకుంటున్నాను. సో ఈ కిచెన్లోకి నాకైతే బాగా హెల్ప్ అయిందండి మా మినీ ఫ్యాను. <chuckles> చాలా క్యూట్గా ఉంది. ఎక్కడికి కావాలంటే అక్కడికైతే పట్టుకెళ్ళిపోవచ్చు దాన్ని. సో ఇంకా చిరాకు, ఇంతకుముందు బాగా చిరాకు వచ్చేసేదండి మా కిచెన్లోకి రావాలంటే. మా అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర నారింజ చెట్టు ఉందండి. అదిగోండి నారింజకాయలు ఒక 4 5 4 ఇచ్చారండి. అంటే నారింజకాయలు తినడమే కాకుండా దాంతో పులిహోర కూడా చేస్తారండి అత్తయ్య. అందుకని తీసుకెళ్ళి పులిహోర చేసుకొని పంపించారు నాకు. సో దాంతోపాటు ఇంకా 2 యాపిల్స్ ఇచ్చారు. వాళ్ళ ఇంట్లో ఉన్నాయి కదండి, పిల్లలకి ఇంకా స్నాక్స్ పెట్టని ఏదో ఒకటి ఇస్తూ ఉంటారు. అండ్ మామిడి చెట్టు కూడా ఉందండి. పునాసకాయలు అంటారు కదా, సో అవి ఒకటి 2 ఇచ్చారు, సారీ 2 ఇచ్చారు పప్పులో వేసుకోమని. ఇదిగోండి బూందీ మిక్చర్ ఒకటి ఇచ్చారు. అండ్ వచ్చేసి ఇంకా ఇంట్లో పిండి వంటలు చేసుకోవడానికి పిండి అయితే ఆడిచ్చి ఇచ్చారండి. ఆవిడ దగ్గర ఉన్నదంట. సో అది ఏదో కొంచెం పిండి వంటలు ఏదో ట్రై చేద్దాం అనుకుంటున్నా. సో పిండి కూడా ఇచ్చి ఏవో ఒకటి వండిపెట్టు పిల్లలకి అన్నారు. ఇంతకుముందు ఆవిడే ఉండేది. బట్ ఏంటంటే ఇప్పుడు హెల్త్ బాగోట్లేదు. సరే నేనే నేర్చుకుందాంలే కొద్దిగా అని నేనే తెచ్చుకున్నానండి పిండి. సో చికెన్ వచ్చేసి కొద్దిగానే తెచ్చుకున్నాను. నైట్ తక్కువే తింటామండి బాగాను. సో పిల్లలకి కొంచెం 2 పీసెస్ వేసేసి మిగతా కొంచెం గ్రేవీ మేము వేసుకుని అయితే తింటాము. సో కొంచెం బాక్స్ అయితే లీక్ అయిందండి బైక్ మీద వచ్చేటప్పుడు. అదైతే బాక్స్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకున్నాను. ఇంకా నా పని నేను చేసుకుంటూ ఉంటే ఒక్కళ్ళైతే కంపల్సరీ పిల్లల్ని ఆడిస్తూ ఉండాలండి. గేమ్ అయినా ఆడించాలి, లేదంటే ఇదిగోండి వాళ్ళతో పాటు ఏదో ఒకటి ఆట ఆడాలి. ఇక్కడ శేఖర్ అయితే అదే చేస్తున్నారు. ఇంతేనండి, బ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. నెక్స్ట్ కంటిన్యూషన్ బ్లాగు మీతో యాడ్ చేస్తాను. సో బ్లాగ్ లెంత్ అయిపోతుందని ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. Thank you.